క్రీడలతో మానసిక ప్రశాంతతతో పాటు శారీరక దృఢత్వం పొందుతుందని ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల ఆసక్తి కనపరచాలని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా ఐఎంఏ ఆధ్వర్యంలోని vemulawada పట్టణంలో నిర్వహిస్తున్న రాజన్న ప్రీమియర్ లీగ్ను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టిందని అన్నారు. అనంతరం క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ జిల్లా అధ్యక్షులు నాగమల్ల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు చీకోటి సంతోష్ కుమార్తో పాటు ఐఎంఏ సభ్యులు, క్రీడాకారులు పాల్గొన్నారు. ఉదయం డాక్టర్స్, లాయర్స్ మధ్య జరిగిన పోటీల్లో లాయర్స్ టీం విజయం సాధించింది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా డాక్టర్ నామాల ప్రదీప్ ఎంపికయ్యారు.
Rating cap Shakti warriors, Rudrama riders, Varsha CI Shri
press మిత్రులు ఎట్లా ఎన్ని రంగాలు పెట్టారు?
ఎప్పుడో
vemulawada లో క్రికెట్ టోర్నమెంట్ను డాక్టర్లు
హరీష్ హరీష్ హరీష్
రైట్,
మా అక్కడ క్యాప్టెన్ చేస్తాం.
ఒక జెర్సీ తీసుకురా.
నో ప్రాబ్లం, వేస్తాం వేస్తాం. డబుల్ ఎక్స్ఎల్ కావాలి బ్రో.
Hello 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 hello.
కొడతా అయ్యూరు ఎవరు చలో అయ్యూరు ఎవలేస్తారు వాళ్ళు అయ్యూరు.
పరిగెత్తే విషయంలో చాలా తేడా ఉంది సార్. బాల్ గాల్లో లేచింది, సింపుల్ గా 1 రన్. ఈ గ్రౌండ్ అన్ఈవెన్ గా సర్ఫేస్ అంతా.
ఈ 6 టీములుగా అంటే ఈ సమాజంలోనే మేధావులుగా ఈ సమాజాన్ని మార్పు తీసుకురావడానికి కోసం ప్రయత్నించే వర్గాలు ఇప్పుడు ఇందులో మరి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్నట్టుగా భావిస్తా ఉన్నా. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి అన్ని వర్గాల మిత్రులకు నా వైపు నుంచి ప్రధానంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాది పండుగ పర్వదినం నిన్నటి రోజు, ఈరోజు రంజాన్ రెండు కూడా పవిత్రమైన రోజులు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియ. ఇది ఆట విడుపుగా చాలామంది తమ దైనందిన జీవితంలో చాలా బిజీగా ఉండి మానసిక ఒత్తిడికి గురైనటువంటి సందర్భంలో ఇలాంటి క్రీడల వల్ల, ఇలాంటి క్రీడోత్సవాలు పాల్గొనడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి.